Hi friends, welcome to our channel. Friends, బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. బంగారం వెండి కొనుగోలుదారులకు అదిరిపోయే శుభవార్త. ఆకాశమే హద్దుగా దూసుకుపోతున్న ధరలకు బ్రేక్ పడింది. ఇది బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి పండగ లాంటి వార్తగా చెప్పుకోవచ్చు. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అందుకని ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 68,760 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,876 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 75,010 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,501 రూపాయల దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 1,00,600 రూపాయల దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 100 రూపాయల 6 పైసల దశలు అవుతుంది. ఫ్రెండ్స్,